తాత ఎట్లా తాత?
70 రూపాయలు అయ్యా.
తాత ఇట్లా పైసలు లేవు తాత, ఆకలి బాగా అవుతుంది, ఒకటి ఇస్తావు, రేపు వచ్చి మళ్ళీ డబ్బులు ఇస్తావు.
ఏమన్నా పర్లేదు, తినిపో
రాత్రి నుంచి ఏం తినలేదు, రూమ్లో అన్నీ అయిపోయినాయి.
తినిపో, ఇక తినిపో తిని.
మరి నీకు లాస్ అవుతుంది కానీ.
ఏం కాదు పర్లేదు, దేవుడు ఎక్కడ తీస్తాడు. ముక్తార్ మేయాలో.
ఏం పేరు తాత?
నా పేరు ముక్తార్.
ఇక్కడనే ఉంటా, రేపు మళ్ళీ వచ్చి తెలియదు, సాయంత్రం అన్న ఇస్తే వాళ్ళ ఫ్రెండ్ గాని అడిగి.
వద్దు వద్దు అవసరం లేదు తినిపో, వద్దు అవసరం లేదు తినిపో పో.
మరి నీకు ఎట్లా తాత?
ఏం కాదు పో,
అట్లా ఏం కాదంటే ఎట్లా ఇట్లా నాకు ఇట్లా లాస్ అవుతుంది కానీ ఎట్లా ఎంత పడతానే నీకు?
ఏం కాదు, ఏం కాదు తినిపో. నాకు 70 రూపాయలు కిలో పడుతుంది
70 రూపాయల కేజా? ఎంత వస్తాయి తాత రోజుకి?
రోజుకి. 30 కిలోలు 20 కిలోలు అంత.
30 కిలోలు 20 కిలోలు అమ్ముతావా? మంచిగా ఉన్నాయి తీయగా. ఇంకో షేక్ అవుతుంది తాత, ఏం తినలే అందుకే అడిగినా.
పర్లేదు తినిపో, ఇంకోటి తినిపి.
ఇంకోటి ఇది చాలు, ఇది దండమే.
లే పర్లేదు అట్లే.
అట్లా ఇస్తావా ఎవరైనా వస్తా ఆకలి అవుతుందని?
ఇక ఎవరు మజ్బూరి ఏమో ఇవ్వాలి మన దేవుడు. మనం ఎట్లా ఉంటాం, ఎక్కడ పోతాం, మనం ఇది చూడాలి. అందరికీ అట్లా ఆలోచించకూడదు. లేదల్లా
మళ్ళీ చిన్న కాయ కూడా చూసి ఇలా పెద్ద కాయనే తీసి ఇచ్చినావు.
పర్లేదు, మనకి ఇగో మనకి ఎవరు దేవుడు మనకి ఎక్కడ కాపాడతాడు. అట్లా ఒకరు మనం ఒకరికి సాయం చేస్తే మనకు ఒకరు సాయం చేస్తాడు. దీని చేస్తే గిరాకు వచ్చింది చూడు. చెప్పండి సార్. కిలో ఎంత? 70 రూపాయలు సార్. తక్కువ రాదా? ఏమన్నా 80 రూపాయలు ఉన్నాయి నాటకాలే, 80 రూపాయలు తక్కువ అమ్మకు వచ్చిన. 60 సార్. ఇగో సార్ వేసుకోండి. ఇగో నాకు దేవుడు ఎట్లా ఇస్తాడే, నేను అట్లా ఆలోచిస్తా. నాకు దొరికితే చాలు.
నేను అనుకున్నా చిన్న కాయ తీసిస్తావు కావచ్చు అనుకున్నా, కానీ మా పెద్ద కాయ ఇచ్చినవే. అడగాల వద్దు అడగాల వద్దని చూస్తాను, అప్పటి నుంచి నీ చుట్టే తిరుగుతానా.
ఏ పర్లేదే పర్లేదు. ఒక కాయ రెండు కాయలు ఏమైతే 10 రూపాయలు, ఏమైతే 10-20 రూపాయలు.
అంటే కొంతమంది బేరం చేస్తానప్పుడు బేరం ఒక కాయ ఎక్కువే అంటే కూడా ఇయ్యరు కదా, ఎట్లా ఇస్తావా అని అనుకోలే.
అందరూ అట్లా ఉంటారమ్మా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అడగగానే కాయ అయితే ఇచ్చిండు, తింటున్నా చూడండి. బేరం నేను నాకు కాయ ఇయ్యగానే బేరం వచ్చింది కదా అని అన్నాడు. ఇంకోటి ఇస్తావానా?
తిను తిను.
కొయ్య కొయ్య కొయ్యకు, ఇప్పుడే కొయ్యకు. తిన్నావా అన్నం తిన్నావా?
తిను.
వద్దు తాత, తింటా, ఇది చాలు సరిపోతుంది. ఏం పేరే?
నా పేరు ముక్తార్,
ముక్తార్. ఎక్కడుంటావు?
హబీబ్ నగర్, లోపల హబీబ్ నగర్.
ఎక్కడనేనా? కిరాయి కానీ ఎంత పడుతుంది కిరాయి?
కిరాయి 5,000.
వామ్మ వెళ్తుందా తాత మరి దీని మీద?
కొడుకు పని చేస్తాడు,
ఏం చేస్తాడు?
Car mechanic.
Car mechanic చేస్తాడా? అమ్మ ఏం చేస్తుంది మరి?
అమ్మ ఏం లేదు, ఒట్టి తిన్నాడు, ఎంత
మంచిగా ఉందా ఆరోగ్యం కనుక అందరికీ?
అందరు మంచిగా.
ఇద్దరు అమ్మాయిని పెళ్లి చేసిన, కొడుకు కొడుకు చేస్తే అయిపోయి.
ఆహా, తిన్నావా మరి అన్నం?
తిన్నా.
తిన్నావా? ఏం కూర వండింది అమ్మ?
ఏం లేదు, పప్పు చారు.
పప్పుచారా? ఇంకో బిర్యానీ తెచ్చినా తిను మరి.
ఏం లేదు, అవసరం లేదు.
ఏ నీ కొడుకు లెక్క, కొడుకు లెక్క.
నేను తిన్నా. ఇగో నువ్వు ఇప్పుడు 5 నిమిషాలు, ఇగో ఇగో ఆ వాసన చూడు, ఇప్పుడు 5 నిమిషాలు తినొచ్చాను.
ఆహా, ఇంకో ఆహా ఆహా లేదు కాక, కొడుకు లెక్క, కొడుకు ఇస్తాను అనుకో.
లే లే లే
ఆహా, ఇంకో నేను ఛానల్ నుంచి వచ్చిన ఛానల్ తాత ఒకసారి నిలబడి చెప్తా, నిలబడు.
లే.
నేను ఆ యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన. తాత మనసు ఎట్లాంటిది, మరి జాంకాయలు అమ్ముకుంటాడు మంచోడా, ఇట్లా ఎవరైనా ఆకలితో వస్తే ఇత్తడా అయ్యడా అని టెస్ట్ చేసిన. అక్కడ కెమెరా ఉంది చూడు, ఆగ బండి మీద కెమెరా పట్టుకొని కూర్చున్నాడా, ఆగ ఆవిడ వీడియో తీస్తాడు. నువ్వు ఇచ్చినావు, నీకు నువ్వు నాకు ఎట్లా బాపు లెక్క నువ్వు ఇచ్చినావు కదనే.
లేదు, తిన్నా సార్, ఏమనుకో, నేను తిన్నా, నేను తినలేను.
ఏ నువ్వు లేదు కాక, ఆహా లేదు లేదు, నేను ప్రేమతోని నేను ఇద్దాం అనుకుంటాను.
నేను ఒకటేసారి తిన్నా, నేను ఒకటేసారి తింటా, ఏమనుకో. ఇగో
నువ్వు అడగంగానే
ఇగో నువ్వు అది కాదు, చాలా మందికి హెల్ప్ చేస్తాను నేను.
అదే చెయ్యాలనే.
ఎవరికి కానీ నేను కాదన్న అడుగు మా వాళ్ళకి.
ఇంగో ఇంగో ఇది తీసుకో, తిను మళ్ళీ ఒకసారి.
ఇది 20 సంవత్సరాలు చూస్తాను.
నా ప్రేమ లేదు లేదు, ప్రేమతో వచ్చినప్పుడు తీసుకోవాలి, తీసుకోవాలి.
లేదు లేదు సార్, ప్లీజ్ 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 ప్లీజ్. నేను తిన్నా, ఇప్పుడు తినలేదు.
ఇంగో బాపు, ఇంగో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నేను అడగంగానే నువ్వు నాకు జాంకాయ కోసి ఇచ్చినావు.
నేను ఇగో నేను తింటే ఖరాబ్, నేను వేరే ఖరాబ్ చేయకూడదు, వేరే తినిపించాలి.
ఇప్పుడు మన వేరే వాళ్ళకి మరి నువ్వు ఇయ్యి. ఇంగో ఇక్కడనే ఉన్నారు, నీ చేత నువ్వు వేరే వాళ్ళకి.
ఎవరికి నీ చేతితో ఇస్తే సంతోషం ఉంటుంది.
లేదు తాత, ఇంగో నువ్వు
నీ చేతితో నాకు 10 రూపాయలు కావాలంటే సార్ అంతేనా? నీ సంతోషం సార్,
నేను మరి తీసుకోవట్లేదు, నేను పైసలు ఇస్తా వాడు.
సంతోషం ప్రేమ సార్. నేను తినను చాలు.
ఇంగో ఉండని ఉండని,
నువ్వు చెప్పినావు ఇక వీళ్ళు ఎవరికైనా ఎవరు ఆకలి ఉంటే ఎవరికైనా తినిపిస్తాను. 10 రూపాయలు జేబులో ఇచ్చేస్తా, నేను ఇచ్చేస్తాను.
అట్లా చెయ్యాలి తాత, అట్లా చేస్తేనే మంచిది.
నేను లేదు
ఉంచుకో ఉంచుకో ఉంచుకో, ఇంకా అది ఉండని. ఆహా, ఇంకో కొడుకిత్త తీసుకోవా? నేను ఇచ్చింది ఎక్కువ వెయ్యిలు పదులు కాదు, నేను ఇచ్చింది జస్ట్ 100. అర్థమైందా? ఇప్పుడు నీ కొడుకిత్త నువ్వు తీసుకొని జేబులో పెట్టుకుంటా పెట్టుకోవా?
సరే, రైట్ రైట్.
అట్లా అన్నం తింటావు అనుకున్నా.
లే తిన్నా, చాలా సంతోషం.
సరే, నేను వేరే వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇత్తలే, సరేనా?
ఎప్పటికి బాగుపడతావు నువ్వు, ఎప్పటికీ బాగుపడతావు, ఎప్పుడు మంచిగా ఉంటావు.
సరే, అందరం మంచిగా ఉండాలి.
రైట్ అంతే.
ఇప్పుడు నువ్వు ఇచ్చినావు కదా ఇట్లా, ఎవరు వచ్చి అడిగినా ఆకలితో ఒక కాయ ఇయ్యి, అట్లా అట్లా ఇచ్చినావు అనుకో కొంచెం.
ఇస్తా, నేను సంతోషం ఇస్తాను. నేను లేదంటే డబ్బులు లేవంటే 10 రూపాయలు లేవంటే ఇచ్చేస్తాను నేను.
అదే
నేను కాదను. సరే తినున్నమ్మా, నాకు దేవుడు ఎక్కడ ఇస్తా అంటాను అంతే. కానీ అరే రాదు పో వెళ్ళిపో పక్కన చేరు అట్లా వెళ్ళు, అది ఉండదు.
అదే అదే నేను అనుకున్నా ఎంతసేపు బతలాడి తిత్తాడో అనుకున్నా.
లేదు
అడగంగానే ఎమ్మటే తీసి కట్ చేసి ఇచ్చినావు, మళ్ళీ ఇంకో కాయ కూడా ఇస్తాను. ఇంత మంచితనం అనుకోలే బాబు నేను. ఉండాలి అట్లా. సరే నానే, కలుతా మరే.
రైట్ అయ్యా, రైట్
సరే తాత, ఇంకో కెమెరాకి హాయ్ చెప్పు.
బాయ్.
ఆయను సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
హాయ్ హాయ్ హాయ్, నమస్తే సార్.
మీ కొడుకు ఉంటాడు కదా, మీ కొడుకు చెప్పు మన ఛానల్ పేరు గొడుగు కళ్యాణ్ వరల్డ్, గొడుగు కళ్యాణ్ అని కొట్టమను.
అంతే, ఓకే సార్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అడగగానే మనకి జాంకాయ అయితే ఇచ్చిండు. తిన్నా తర్వాత మనం బిర్యానీ ఇస్తా అంటే కూడా తీసుకోలేదు. ఆ చికెన్ బిర్యానీ, అదేవిధంగా మనకు వాటర్ బాటిల్ కూడా ఇస్తున్నా, అస్సలు తీసుకోలేదు. జస్ట్ ఒక 100 రూపీస్ అయితే ఇచ్చిన. ఇట్లనే చాలా మందికి హెల్ప్ చేస్తూ ఉంటారంట. సో ఇట్లాంటి వాళ్ళని మనం కూడా ఎంకరేజ్ చేయాలి. ఇదే బిర్యానీ ప్యాకెట్ ఎట్లాగో తను అన్నం తిన్నాడు కదా, వేరే వాళ్ళకి డొనేట్ చేయమని చెప్పాడు. సో చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది అని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? ఉంటా ఫ్రెండ్స్, మరి బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి గొడుగు కళ్యాణ్ వరల్డ్.